July 31 విడుదల కాబోతున్న కింగ్డమ్ ప్రమోషన్లలో భాగంగా Vijay Devarakonda రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చేసిన కమెంట్ మళ్ళీ అతన్ని ట్రిగర్ అయ్యేలా చేస్తుంది. నిన్న మొన్నటి దాకా తనకు బలమైన బ్యాక్గ్రౌండ్ లేదని, అందువల్లే బాలేని స్క్రిప్ట్లకు నో చెప్పలేకపోయానని అన్నాడు. అదే స్టార్ తండ్రి ఉంటే ఇద్దరు ముగ్గురు రచయితలను పెట్టి మార్పులు చేయిస్తారని, అలాంటి వాళ్ళు తనకు తెలుసంటూ స్టేట్మెంట్ ఇవ్వడం ఇతర ఫ్యాన్స్ని కవ్వించినట్టయింది. పేరు చెప్పలేకపోయినా వారసత్వంతో వచ్చిన హీరోల మీద కౌంటర్లా దాన్ని భావించడంతో రౌడీ బాయ్ మీద కమెంట్స్ చేయడం స్టార్ట్ చేశారు. నిజానికి తన స్టేట్మెంట్ని పూర్తిగా సమర్థించలేం. ఎందుకంటే నాని, రవితేజ లాంటి స్టార్లు ఎలాంటి నేపథ్యం లేకపోయినా చాలా కష్టపడి పైకొచ్చారు. చిన్న పాత్రలు చేశారు, గుర్తింపు లేని క్యారెక్టర్లకు ఎస్ చెప్పారు. ఇంకా వెనక్కు వెళ్తే చిరంజీవి వెరీ స్టార్టింగ్ డేస్లో ఫ్లాప్ మూవీస్ చాలానే ఉన్నాయి. వీళ్ళెవ్వరికి గాడ్ ఫాదర్స్ లేరు, స్వయం కృషితో పైకొచ్చారు. విజయ్ దేవరకొండను సైతం ఫ్యాన్స్ ఆ కోణంలోనే చూస్తున్నారు. కానీ ఇలా సానుభూతి కోరుకునే మాటలతో కలిగే ప్రయోజనం కన్నా నష్టమే ఎక్కువ. అసలే లైగర్, ఫ్యామిలీ స్టార్ లాంటి వరుస డిజాస్టర్లు వస్తున్న కింగ్డమ్ ముందు ఇలాంటి రచ్చ అనవసరం. ఇది పక్కన పెడితే నిన్న ఓబామా అయ్యోరామ ప్రీ రిలీజ్ ఈవెంట్కు వెళ్ళిన మంచు మనోజ్ ఇదే నెపోటిజం మీద ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ స్టార్ కిడ్స్ అయినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదని, హిట్లు లేకపోతే దేకాల్సిందే అంటూ తననే ఎగ్జాంపుల్గా చెప్పుకోవడం అందరినీ షాక్ చేసింది. నిజమే మరి, మోహన్ బాబు లాంటి లెజెండరీ నటుడి కొడుకు అయినప్పటికీ కూడా మనోజ్ పెద్ద స్థాయికి చేరుకోలేకపోయాడు. ఇటీవలే భైరవంతో విలన్గా ట్రై చేస్తే పనవ్వలేదు. టాలెంట్, కష్టపడే తత్వం ఉంటే దేన్ని లెక్క చేయాల్సిన అవసరం ఉండదు. ఈ కోణంలో చూసుకుంటే మంచు మనోజ్ చెప్పింది రైటే.